కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల 14 నుండి 18 వరకు కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు వీరభద్రయ్య అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతరకు వచ్చేసే భక్తులకు అన్ని సౌకర్యాలు సదుపాయాలు కల్పించామని, ఈసారి సుమారుగా 5 లక్షల వరకు భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని, కోరిన కోరికలు తీర్చే కోరమీసాల వీరభద్రస్వామి భక్తులు కొలుస్తారన్నారు.
వాస్తవ్యులు వారు స్వామివారికి ఇట్లాంటి యొక్క సంచులు ఒక 800 సంచులు తీసుకొచ్చారు. తీసుకొచ్చి స్వామివారికి అప్పచెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా భక్తులకు ఇవ్వడానికి, ప్రసాదం పట్టుకొని పోవడానికి, భక్తులకు ఇవ్వడానికి కానీ వాళ్ళు విరాళంగా తీసుకొచ్చి వాళ్ళే కొట్టించుకొని తీసుకొచ్చి అప్పచెప్తున్నారు. కాబట్టి జై వీరభద్ర స్వామికి బాబు తీసుకో. స్వామి దేవస్థానం కొత్తకొండ గ్రామం, మండలం భీమదేవరపల్లి, జిల్లా హనమకొండ. ఈ యొక్క దేవాలయం చాలా సనాతనమైన, అంటే 1600 శతాబ్దంలో కొండ మీద కాకతీయ రుద్రనాటి కాలంలో స్వామివారు వెలిసినారు. అప్పటి నుండి కూడా కొండ మీద జాతర జరిగేది. 2018లో స్వామివారు ఇక్కడ 1618 సంవత్సరంలో కొండ మీద నుంచి కుమ్మరి వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి స్వామివారిని ప్రతిష్ఠించను. అప్పటి నుంచి కూడా నవాన్నిక బ్రహ్మోత్సవంగా 9 రోజులు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం 10వ తారీఖు నాడు కళ్యాణం ఉంది, 11 నాడు నాగావళి, 12 నాడు నిత్యహోమము, 13 రోజు ఇది, 14 నాడు భోగి పండుగ, 15 బండ్లు తిరుగుట, 16 స్వామివారి యొక్క వసంతోత్సవము, 17 రోజు త్రిశూల స్నానము, 18 రోజు అగ్నిగుండాల కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం మొత్తం కూడా 9 రోజులు బ్రహ్మోత్సవాలు, నవాహ్నిక బ్రహ్మోత్సవాలు అంటారు వీటిని అన్నిటి కూడా. ఇదంతా శైవాగమోక్త ప్రకారంగా ఈ దేవాలయం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక 5 లక్షల 6 లక్షల మంది కూడా వచ్చి భక్తులందరూ స్వామివారిని దర్శిస్తారు. కోరమీసాల శ్రీ కొత్తకొండ దేవ అంటే స్వామివారికి కోరమీసాలంటే చాలా ఇష్టము. గుమ్మడికాయ కూడా, కూష్మాండం అంటే గుమ్మడికాయ పెడితే అపమృత్యు దోషాలన్నీ పోతాయి కాబట్టి స్వామివారికి గుమ్మడికాయ, కోరమీసాలు అభిషేకం చేయడము, కోడని కట్టేయడం, ఇట్లాంటి యొక్క కార్యక్రమాలను కూడా స్వామివారు చేస్తారు. స్వామివారు ఏంటంటే కోరిన కోరికలు తీర్చే కొత్తకొండ వీరభద్రస్వామి. ఏదైతే ముక్తారో తప్పకుండా కూడా అది స్వామి అమలవుతుంది. కాబట్టి వారి యొక్క వీరభద్రస్వామిని దర్శించి తరించి అందరూ కూడా దర్శించాలని కోరుకుంటున్నాను. కాళ్ళ నాగచంద్ర గారు హైదరాబాద్ వాస్తవ్యులు. వీరు ఈరోజు సంచులు తీసుకుని రావడం జరిగింది. భక్తులందరికీ ఇవ్వడం గాను ప్రసాదం పట్టుకొని పోవడానికి భక్తులకు అందరూ కూడా కొంచెం 800 సంచులు పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి స్వామివారికి పూజ చేసి ఇక్కడ అప్పచెప్తున్నాడు. భక్తులందరూ కూడా ఇవ్వడం జరుగుతుంటాయి ఈ సంచులన్నీ.
మళ్ళీ చెప్పండి.
చంద్రరావు ఆండాలు సంచులు ఇచ్చే ఆలోచన వీరభద్రయ్య పెద్దయ్య గారితో మాకు జరిగింది. అందువల్ల సంచులు వితరణ చేస్తున్నాము. ఆ స్వామి దయ, మా వీరభద్రయ్య అయ్యగారి దయ, అందరు ఆశీస్సులు. నా పేరు కాళ్ళ రామచంద్రరావు, ధర్మపత్రి కాళ్ళ అండాలు, మా చిన్నాన్న కాళ్ళ లక్ష్మీనారాయణ, మా కొడుకు శ్రీనివాసరావు, మా చెల్లె రజని రాజా, హైదరాబాద్ వాస్తవ్యులు, మూలాలి హైదరాబాద్ వాస్తవ్యులు.
హైదరాబాద్